హలో నమస్తే, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు సండే కదా, పనులన్నీ ముగించుకొని ఇప్పుడు పిండి రుబ్బుకుంటున్నాను నేను. సో ఏంటంటే సండే టైమ్స్లో నేను చెప్పాను కదా ప్రీవియస్ వీడియోలో, మండేకి నేను సండే అన్నీ ఆర్గనైజ్ చేసి పెట్టుకుంటాను అనమాట. నేను టైం ఎలా బ్యాలెన్స్ చేసుకుంటాను అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి. సో నేను నెక్స్ట్ డేకి ఏమేమి కావాలనేది ఈరోజు మొత్తం ఆర్గనైజ్ చేసి పెట్టుకుంటాను. అది సండే కాదని కాదు కానీ Monday to Saturday every day night ఎంత లేట్ అయినా సరే నేను ఆర్గనైజ్ చేసుకుని రెడీగా అన్ని కిచెన్ కూడా అంతా క్లీన్ చేసుకుని ఆల్మోస్ట్ నేను మార్నింగ్కి అన్ని రెడీ చేసుకొని పెట్టుకుంటాను కాబట్టి నాకు తొందరగా వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు నేను ఇక్కడ దోశ పిండి, ఇడ్లీ పిండి, వడ పిండి మూడు ఐటమ్స్ నేను రెడీ చేసి పెట్టుకుంటున్నా. ఇడ్లీ, దోశ, వడ. ఏంటంటే మా ఇంట్లో టిఫిన్స్ ఎక్కువ తీసుకుంటారు. మార్నింగ్ ఒక టిఫిన్, ఈవినింగ్ ఒక టిఫిన్, మార్నింగ్ ఒక టిఫిన్, ఈవినింగ్ ఒక టిఫిన్. ఇది ఒక టూ అండ్ హాఫ్ డేస్కి నేను స్టోరేజ్ చేసి పెట్టుకుంటాను. ఇంకా కాబట్టి నేను ఖచ్చితంగా ఇడ్లీ, వడ, దోశ ఈ మూడు పెట్టుకుంటా. ఒకరోజు పెసరట్టు పెట్టుకుంటా, ఒకరోజు పోహా పెట్టుకుంటా. అట్లా నేను బ్యాలెన్స్ చేసుకుంటాను కాబట్టి నాకు టైం అనేది చాలా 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 సేవ్ అవుతుంది అన్నమాట. నేను ఇంకొక చూసారు కదా, ఇక్కడ నేను దోశ పిండి రెడీ చేసేసుకున్నాను, ఇడ్లీ పిండి రెడీ చేసుకున్నాను, వడ పిండి రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో నేను సాల్ట్, కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ సోడా కూడా యాడ్ చేసుకొని పెట్టుకుంటే పొద్దునకి బాగా పులుస్తుంది పిండి. పులిస్తే ఏమవుతుంది, మనకు తొందరగా పని కూడా అవుతుందన్నమాట. సో మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లేసేస్తే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లేసేస్తే చట్నీ ప్లస్ కూర చేసుకొని five to six, six to seven క్లాస్కి వెళ్ళిపోయానంటే మళ్ళీ సెవెన్ ఓ క్లాక్ వచ్చేసేసి జస్ట్ ఏం కావాలంటే అది ఇడ్లీ, వడ, దోశ పెట్టేసేసుకొని ఇంట్లో పెట్టేసి మళ్ళీ నేను నాకు ఒక చిన్న బ్యాడ్ హ్యాబిట్ ఉంది ఏంటంటే ఖచ్చితంగా ఏంటంటే ఖచ్చితంగా టీ తాగడం అలవాటు. సో ఖచ్చితంగా మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ వచ్చి టీ తాగేసి వెళ్ళిపోతాను అనమాట. సో ఇది అంతా రెడీ అయిపోయింది.
నీట్గా ఇలా ఆర్గనైజ్ చేసి పెట్టుకుంటే మనకు త్వరగా తీసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. వర్క్ అంతా అయిపోయినాక నా కిచెన్ ప్లాట్ఫామ్ ఇలా ఉంటేనే నాకు చక్కగా పొద్దునకి నీట్గా ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ నా షింక్ కూడా కడుక్కునేస్తాను, క్లాత్ కూడా వాష్ చేసేసుకొని పెట్టేసుకుంటాను. ఇలా బాసనలు బయట పడేస్తాను. అందుకే మార్నింగ్ లేవగానే పూజ అనేది ఖచ్చితంగా చేస్తాను అనమాట. చాలామంది అడుగుతారు, మేడం మీకు పనోళ్ళు వస్తారు కదా, మీరు మార్నింగ్ పూజ చేసి వస్తారు కదా, మీరు మరి కిచెన్ ఇవంతా అట్లనే పెట్టుకొని క్లీన్ చేస్తు అట్లనే పూజ చేస్తారని అడుగుతారు. సో ఎవరు అలా చేయరు కదా. మనము కిచెన్ అనేది చాలా ఇంపార్టెంట్, క్లీన్గా ఉంటేనే మనకి మార్నింగ్ కూడా చాలా చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. So this is my today నా వర్క్ షెడ్యూల్స్ ఎలా ఉంటుంది. ఇంకా రేపు మండే కదా, యాజ్ యూజువల్గా వర్క్ చేయాల్సిందే. Bye bye, good night.